ఫిషింగ్ హార్బర్లో తుఫానుకి మరి ఎగువపేట భీమునిపట్నం చెందిన మేరీ ధనరాజు గారి బోటు మునిగిపోవడం జరిగింది. మరి తుఫాన్లో సుమారుగా ముప్పై లక్షల రూపాయలు వాల్యూ చేసే బోటు మునగడం వల్ల మరి కుటుంబం అంతా కూడా జీవనోపాధి కోల్పోవడం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వ తక్షణ సాయం కింద సహాయం చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే మత్స్యకారులకి యాభై కేజీల రైస్ ఇవ్వటం కూడా శుభపరిణామం. ఇంకా ప్రభుత్వం అనేక విధాలుగా మత్స్యకారులందరినీ కూడా ఆదుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఈ పరిస్థితులు చూసినట్టయితే చాలా దారుణంగా ఉంది ఈ తుఫాన్ వచ్చిన తర్వాత. మరి ప్రభుత్వం ఇంకా మత్స్యకారుల్ని, మత్స్య పరిశ్రమ ఆధారపడిన వాళ్ళని కూడా ఆదుకోవాలనేసి మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
నీళ్ళు లాగేటప్పుడు వచ్చాను కింద పాము లేకపోతే అందువల్ల రాలేదు.
నచ్చింది.
లేదంటే
మనకి తేలిగ్గా కనిపిస్తుంది.
నీళ్ళు మధ్యలో.